Hi viewers, welcome to our channel. Pawan Kalyan మీదే కానీ, pawan kalyan పనితనం మీదే కానీ, తన మీదే కానీ, తన సినిమాల మీదే కానీ, లేదంటే తన పదవుల మీదే కానీ, ఇలా రకరకాలుగా తన మీద ఏడ్చి పడేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అందులో ముఖ్యంగా చూసుకుంటే కొంతమంది పేటిఎం, కొంతమంది పేటిఎం గొర్రెలు అండ్ కార్యకర్తలు అండ్ మెయిన్గా మతానికి వ్యతిరేకంగా ఉండేవాళ్ళు, లేదంటే కులానికి వ్యతిరేకంగా ఉండేవాళ్ళు, సినిమాకి వ్యతిరేకంగా ఉండేవాళ్ళు, ఇలా ఎంతోమంది ఉన్నారు. ఎప్పుడు ఎవరో ఒకరు pawan kalyan మీద ఏడుస్తూనే ఉంటారు. ఇప్పుడు తాజాగా చూసుకుంటే ప్రశ్న అనే ఒక యూట్యూబర్ ఉన్నాడు కదా, అసలు నిజంగా మనిషా లేదనంటే పశువు అనేది అర్థం కాదు. ఇక్కడ pawan kalyan గారు ఏం చేస్తున్నారు అనేది ఆయనకు ఒక క్లారిటీ ఉంది. ఆయన చేసిన అభివృద్ధి అనేది ఎవరికి జరుగుతుంది, ఆ అభివృద్ధి పొందిన వాళ్ళకి తెలుస్తుంది. మధ్యలో నేనేదో జర్నలిస్ట్ అనే పేరు ఒక ట్యాగ్ లైన్ వేసుకొని నేనేదో సమాజానికి పెద్ద ఉద్ధరించినట్టు మాట్లాడుతూ ఏదో యూట్యూబ్లో నాలుగు వ్యూస్ కోసమో, నాలుగు మంచి కామెంట్ల కోసమో, లేదనంటే నాలుగు డబ్బులు సంపాదించుకోవడం అని చెప్పి pawan kalyan మీద వ్యతిరేకంగా రాయడం జరుగుతుంది. రీసెంట్గా ఫైవ్ హండ్రెడ్ ఎపిసోడ్ అనేటట్టు సంథింగ్ ఏదో పేరు పెట్టి గిరిజన ప్రాంతాలకు వెళ్ళారు. గిరిజన ప్రాంతాలకు వెళ్తే అక్కడ ఏమీ జరగలేదు. pawan kalyan పిఆర్ పబ్లిసిటీ చేసుకున్నాడు తప్పితే అక్కడ ఏ అభివృద్ధి లేదు. నాకు అత్యంత ఇష్టమైన ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు ట్రిబ్యూట్ అని చెప్పి మాటి మాటికి కూడా చెప్పడం జరుగుతుంది. అంటే pawan kalyan గారికి నివాళులు అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ pawan kalyan గారు ఏం చేస్తున్నారు అనేది ఆయనకు క్లారిటీ ఉంది. ఆయన అంట పబ్లిసిటీ చేసుకుంటున్నారని చెప్పి ఈయన మాట్లాడుతున్నాడు. ఈయన వెళ్ళింది ఒక గ్రామానికి, ఒక ఏరియాకి వెళ్ళాడు. పెదపాడు అనే ఒక గ్రామానికి వెళ్ళడం జరిగింది, గిరిజన ప్రాంతానికి. అక్కడ ఇంకా అభివృద్ధి పనులు అనేవి స్టార్ట్ అయినాయి తప్పితే ఇంకా పూర్తి దశలో జరగలేదు. అయితే ఇక్కడ pawan kalyan గారు పిఆర్ స్టంట్లు చేయించుకుంటున్నాడు, మీడియా పబ్లిసిటీ చేయించుకుంటున్నారు అంటున్నారు. అసలు నిజంగా pawan kalyan అనే వ్యక్తి మీడియా పబ్లిసిటీ చేయించుకుంటే తను చేసిన ప్రతి పని కూడా ఈరోజు చరిత్రలో నిలిచిపోయే పనులు చేస్తున్నాడు. అది అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు అక్కడ పెదపాడు అనే గ్రామానికి వెళ్ళి, ముఖ్యంగా ఆ గ్రామానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎన్నాళ్ళయింది అభివృద్ధి పనులు మొదలుపెట్టి, ఇంకా చేశారా లేదా, అసలు ఇంతకుముందు ఎలా బతికేవాళ్ళు, మీకు ఏదైనా సమస్య వస్తే ఏంటి పరిస్థితి అని చెప్పి అడుగుతున్నారు తప్పితే అసలు pawan kalyan అనే వ్యక్తి రాకముందు ఈ సమస్యను ఎవరైనా పట్టించుకున్నారా? మీ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరో మీకు తెలుసా? మీ ఎమ్మెల్యే ఎప్పుడైనా మీకు వచ్చి ముఖం చూపించాడా? గత పది పదిహేను ముప్పై ఏళ్ల నుంచి కూడా కనీసం మీకు రోడ్ల సదుపాయాలు కానీ, మంచినీటి సదుపాయాలు కానీ, కరెంటు సదుపాయాలు ఉన్నాయని చెప్పి ఒక్క ప్రశ్న అడగల. కేవలం అడిగింది pawan kalyan వచ్చాడు, వచ్చి ఎన్నాళ్ళు అయ్యింది, ఇంతవరకు అభివృద్ధి జరిగింది, ఈ రెండు ముక్కలే అడిగాడు. యాక్చువల్లీ ఇప్పుడు రాష్ట్రంలో గిరిజన ప్రాంతాలు అనేవి ఏవో పది గ్రామాలు ఐదు గ్రామాలు ఏమి లేవు. ఎంత తక్కువ లేదన్నా కానీ తక్కువలో తక్కువ ఒక నూట యాభై నుంచి రెండు వందల గ్రామాలు ఉంటాయి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ఈ కొండ ప్రాంతాల్లో బతికే ప్రజలు ఎవరైతే ఉన్నారో రెండు వందల గ్రామాల వరకు ఉంటాయి. ఈ రెండు వందల గ్రామాలకి కూడా ఇప్పటికి సుమారుగా కేంద్ర ప్రభుత్వ నిధుల నుంచే కానీ రాష్ట్ర ప్రభుత్వ నిధుల నుంచే కానీ వెయ్యి కోట్ల వరకు కూడా ఖర్చు పెట్టడం జరిగింది. ఇక్కడ అభివృద్ధి జరగని గ్రామానికి వెళ్ళి ఈ ప్రశ్న అనే యూట్యూబరు అదేదో పెద్ద సాధించినట్టు pawan kalyan ఏమీ చేయలేదు, పిఆర్ స్టంట్లు వేసుకుంటున్నాడని చెప్పి ఏదో ఒక వ్లాగ్ వీడియో చేసేసి అది పెట్టేసి నేను నిజమైన జర్నలిస్టు అనే విధంగా డబ్బా కొట్టుకుంటున్నాడు. pawan kalyan గారు ఏ గ్రామాలకి ఏం చేస్తున్నారు అనేది ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా వరుసగా చేసుకుంటూ వస్తున్నారు. ఆయన ఏమి ఏదో చైనాలో పుట్టలేదు, లేదంటే జపాన్లో పుట్టలా. ఒకే రోజు వెయ్యి పడకల ఆసుపత్రి పది రోజుల్లో కట్టేయడం, లేదంటే వెంటనే కూడా టెక్నాలజీని ఉపయోగించి కట్టేయడానికి నిధులన్నీ కూడా వెంటనే వచ్చేయడానికి మనం చైనాలోనో జపాన్లో లేము. ఆయన కూడా చైనాలో పనిచేయడంలా, ఆయన ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎంగా ఉన్నాడు. ఆయన వచ్చిన పద్నాలుగు నెలలు అయింది ఇప్పటికి. ఈ పద్నాలుగు నెలల్లో ఎంత అభివృద్ధి జరిగిందని చెప్పి అక్కడున్న జరిగిన అభివృద్ధి జరిగిన గ్రామాలకు వెళ్తే తెలుస్తుంది. అంతే చెప్తే ఇంకా అభివృద్ధి పనులు జరుగుతుండగా ఇంకా పెండింగ్లో ఉన్న పనుల దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి వీడియోలు తీస్తే ఏం ప్రయోజనం? pawan kalyan గారు ఆ గ్రామాలకి వెళ్ళారు, అన్ని గ్రామాలని కూడా సందర్శించారు. ఇంకా సందర్శించవలసిన గ్రామాలు pawan kalyan గారి దృష్టికి రాని గ్రామాలు కూడా ఇంకా ఉన్నాయి. మరి అటువంటి గ్రామాలు ఆయన దగ్గరికి ఇంకా రాకపోగా వచ్చిన గ్రామాలు సరి చేసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ ప్రశ్న అనే యూట్యూబరు pawan kalyan వచ్చి ఎన్నాళ్ళు అయింది, బయట డబ్బా కొట్టుకుంటున్నాడు, ఇక్కడ ఏం చేశాడని చెప్పి చూపెడుతున్నారు కదా. మరి గత ఐదేళ్లు కూడా పంచాయతీరాజ్ శాఖ మంత్రి అండ్ రూరల్ డెవలప్మెంట్ శాఖ మంత్రిగా రెండున్నర సంవత్సరాలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉన్నారు. ఇంకొక రెండున్నర సంవత్సరాలు వేరొక మంత్రిగా మాడుగుల నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యే ఉండడం జరిగింది. మరి వీళ్ళు పనిచేసినప్పుడు కనీసం గిరిజన గ్రామాలు ఉన్నాయా చచ్చిపోయినా అడగలేదు, కనీసం గిరిజన గ్రామాల వైపు చూడలేదు. అంతెందుకండి, ఇప్పటికీ కూడా గిరిజన గ్రామాలు అంటే పాడేరు, అరకు, అరకు వ్యాలీ ఇటువంటి కాన్స్టిట్యున్సీలు ఏవైతే ఉన్నాయో ఇప్పటికీ కూడా అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన వ్యక్తులే గెలుస్తున్నారు. కనీసం ఆ వ్యక్తి పేరేంటో తెలీదు, ఆ ఎమ్మెల్యే ఎవరో తెలీదు. ఆ ఎమ్మెల్యే ఏదో ఒక రోజు వెళ్ళి కనీసం వాళ్ళని పలకరించినట్టో కనీసం ఒక రోడ్డు వేసినట్టో గత ఇరవై ఏళ్ల చరిత్ర లేదు. కానీ ఈరోజు pawan kalyan తనకంటూ కూడా ఏదో ఒక మంచి చేయాలి, ఖచ్చితంగా గిరిజనులు పైకి తీసుకురావాలనే విధంగా స్లో స్లోగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా చేసుకుంటూ వస్తే తన మీద బురద జల్లుతున్నారు. తను వచ్చి పద్నాలుగు నెలలు అయింది. పద్నాలుగు నెలల్లో దాదాపుగా వెయ్యి కోట్ల వరకు కూడా శాంక్షన్ చేయించి రోడ్లు, డ్రైనేజీలు, మంచినీటి సదుపాయాలు, కరెంటు సదుపాయాలు, స్కూళ్ళు కట్టెత్తున్నాడు, అక్కడ టీచర్లు పెట్టెత్తున్నాడు, ఇలా రకరకాలుగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా చేసుకుంటూ వస్తున్నాడు. ఈ లోపు ఈ ప్రశ్న అనే యూట్యూబర్కి, ఈ పేటీఎం గొర్రెకి ఇంకా తొత్త రాకక వెళ్ళిపోయి అక్కడ ఇంకా అభివృద్ధి జరగని గ్రామానికి వెళ్ళిపోయి ఏదో పిఆర్ పబ్లిసిటీ చేసుకుంటున్నాడు pawan kalyan, చేతల్లో జరిగింది ఏమీ లేదు, ఏదో మాటల్లో పబ్లిసిటీ చేసుకుంటున్నాడు అని చెప్పి చెప్తున్నాడు. ఇక్కడ pawan kalyan గారు ఏం చేస్తున్నారు అనేది ఆయనకు తెలుసు, అక్కడ అభివృద్ధి చెందుతున్న గ్రామాలకు తెలుసు. మీకు ఎగ్జాంపుల్గా చూసుకుంటే pawan kalyan గారు చేసిన అభివృద్ధి అనేది హర్ష గుంటుపల్లి అనే ఒక యూట్యూబర్ ఎవరైతే ఉన్నారో తన ఛానల్లో ప్రతి ఒక్కటి కూడా గిరిజన గ్రామాల్లో ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది అనేది ప్రతి ఒక్కటి కూడా వీడియో తీయడం జరుగుతుంది. మీకు కావాలంటే అందులోకి వెళ్ళి చూసుకోండి. లేదు అని అంటే pawan kalyan గారు ఎక్కడెక్కడైతే సందర్శించారో ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళండి. ఒక గ్రామానికి వెళ్ళిపోయి ఇక్కడ ఏమీ జరగలేదని అంటే వెంటనే జరిగిపో పనులు, కొంత టైం పడుతుంది. ఇక్కడ గిరిజన గ్రామాలంతటినీ కూడా ఒకేసారి వేల కోట్లు పెట్టి డెవలప్ చేయాలంటే ఇక్కడ రాష్ట్రానికి ఉన్న అప్పులేంటి, ఇక్కడ ఆ రాష్ట్రానికి రాజధాని లేదు, రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, సదుపాయాలు లేవు, ఉద్యోగుల పరిస్థితి ఏంటి, పోలవరం లేదు, డెవలప్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఏమీ లెక్కలోకి రావు. గత ఐదేళ్ళు కూడా కనీసం నోరు మెదపలేదు. ఎందుకనంటే పేటీఎం గొర్రె. ఆ పేటీఎం గొర్రె కాబట్టి వాళ్ళకు సపోర్ట్ చేసుకున్నారు కాబట్టి గత ఐదేళ్ళు కూడా కనీసం గిరిజన గ్రామాలు కాదు కదా రోడ్లు ఉన్నాయని కూడా ఒక వీడియో తీయలే. మళ్ళీ ఏం చెప్తాడు, నేను జర్నలిస్ట్ని, నేను సెక్యులర్ని, ఏ పార్టీకి సపోర్ట్ లేదంటారు కదా. మరి ఏ పార్టీకి సపోర్ట్ లేదన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో దారుణాలు జరుగుతున్నాయి, వేరే వేరే విషయాల మీద జరుగుతున్నాయి, ప్రభుత్వం పరంగా జరుగుతున్నాయి, ప్రతిపక్షం పరంగా జరుగుతున్నాయి, లేదనంటే ఇంకొక ఇష్యూ జరుగుతున్నాయి. కానీ వాటి వేటి గురించి కూడా మాట్లాడకన్నా కేవలం పవన్ కళ్యాణ్ని, బీజేపీని, లేదనంటే హిందుత్వం గురించి మాత్రమే వీడియోలు చేయడం జరుగుతుంది. ఎందుకు? పేటీఎం గొర్రె. ఎందుకనంటే మతస్థుడు, సెక్యులరు, ఆ ముసుగులో ఉండి పవన్ కళ్యాణ్ని విమర్శించడం జరుగుతుంది. నేనేమి కావాలని టార్గెట్ చేసి మాట్లాడతా, కావాలంటే ఈ ప్రశ్న అనే యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో అది ఓపెన్ చేసి చూడండి. వంద వీడియోలు ఉంటే అందులో తొంభై వీడియోలు పవన్ కళ్యాణ్కి, హిందూ మతానికి, లేదనంటే బీజేపీకి వ్యతిరేకంగా ఉండడం జరుగుతుంది. అంటే పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసినట్టే కదా. గత ఐదేళ్లు కూడా పంచాయతీరాజ్ శాఖలో ఉన్న నిధులన్నీ దుర్వినియోగం తప్పితే ఎక్కడా కూడా రోడ్లు వేసినా కనీసం మినిమం పరిస్థితులు లేవు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన మొదటి ఏడాదిలోనే నాలుగు వేల కిలోమీటర్లు వేశారు. కానీ గతంలో ఐదేళ్ల పాటు పరిపాలన చేసినా కానీ కనీసం నాలుగు వేల కిలోమీటర్లు పూర్తి చేయలేదు ఎక్కడా కూడా. సీసీ రోడ్లే కానీ, బీటీ రోడ్లే కానీ గ్రామాల్లో అవేవి కూడా గుర్తుండవు. పవన్ కళ్యాణ్ ఏదో సెల్ఫ్ డబ్బా కొట్టుకున్నాడంట. అసలు పవన్ కళ్యాణ్ చేసింది పబ్లిసిటీ జరగట్లేదని చెప్పి బయట జనాలు చెప్పుకుంటున్నారు. ఎందుకంటే ఆయన కుడి చేతితో చేస్తే ఎడం చేతికి కూడా తెలియడం లేదు. ఈరోజు ఏదో ఒక వ్లాగింగ్ ఛానల్ పెట్టేసుకుని నేను ఒక సెక్యులర్ని, నేను ఒక జర్నలిస్ట్ అని ముసుగులో వెళ్ళిపోయి అక్కడ ఏదేదో మాట్లాడుతున్నా. అభివృద్ధి జరగని గ్రామానికి వెళ్తే నీకేం తెలుస్తుంది? గిరిజనులకు సంబంధించిన అన్ని గ్రామాలకి కూడా ఒకేసారి అభివృద్ధి జరగాలనంటే అంత చిన్న విషయం ఏమీ కాదు. గత ముప్పై నలభై ఏళ్ల నుంచి కూడా గిరిజన గ్రామాలు పట్టించుకున్న దాఖలాలు లేవు. ఈరోజు పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత గిరిజనులు అంటే ఏంటో తెలుస్తుంది, గిరిజనులు అసలే వాళ్ళ భవిష్యత్తు ఏంటి, వాళ్ళు ఎలా బతుకుతున్నారు, వాళ్ళకి ఏమేం కావాలి అని చెప్పి ప్రతి ఒక్కటి కూడా వాళ్ళని చీకట్లో ఉన్న వాళ్ళని వెలుగులోకి తీసుకొచ్చాడు. అది పవన్ కళ్యాణ్ అంటే. ఈరోజు ఒక వీడియో చేసేసి పవన్ కళ్యాణ్ మీద నెగిటివ్ పబ్లిసిటీ విధంగా చేయడం అనేది చాలా నీచం. ఒక రకంగా చెప్పాలంటే ఒక కమీడియన్ లాగా కనబడుతున్నావు నువ్వైతే. ఈ ప్రశ్న అనే యూట్యూబర్ ఎవరైతే ఉన్నారో ఒక కమీడియన్ కంటే కూడా దారుణంగా ఉన్నాడు. పవన్ కళ్యాణ్ చేసిన అభివృద్ధి కనిపించాలంటే అభివృద్ధి జరిగిన గ్రామాలకు వెళ్ళాలి. ఇంకా జరుగుతున్న గ్రామాలకి, ఇంకా పనులు స్టార్ట్ అవ్వని గ్రామాలకి వెళ్ళిపోయి నువ్వు ఇంకా ఏదేదో వీడియోలు చేసుకుని జనాల దగ్గర సింపతి కొట్టేయడమో లేదంటే గొప్ప వాళ్ళలాగా సింపతి కొట్టేయడం కాదు. ప్రతి విషయాన్ని కూడా పాజిటివ్గా చూపించడం నేర్చుకో. ఏదో నాకు అత్యంత ఆప్తులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ట్రిబ్యూట్ అని చెప్పి మాటి మాటికి చెప్తున్నావు కదా, ముందు గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో తెలుసుకో. గత ఐదేళ్లు కూడా నువ్వు ఎక్కడున్నావో ఎవరికీ తెలియదు. గత ఆరేడు నెలల నుంచే నువ్వు బయట ప్రపంచానికి పరిచయం అయ్యావు. మరి అటువంటి వ్యక్తి కేవలం పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తూ నలుగురు రాళ్ళు ఆయన మీద జిల్లి నువ్వు నాలుగు డబ్బులు వెనకేసుకోవడానికి తప్పితే ఇక్కడ నువ్వు ఎవరికి ఉపయోగపడవు. నువ్వు ఒక పేటీఎం గొర్రె అని చెప్పి అందరికీ తెలుసు, నువ్వు ఒక కమీడియన్ అని అందరికీ తెలుసు. ఆయన చేసిన మంచి కనబడాలనంటే హర్ష గుంటుపల్లి అనే ఛానల్లో చూడు, లేదనంటే డైరెక్ట్గా ఓపిక ఉంటే గిరిజన గ్రామాలు అన్నీ తిరిగి చూడు, అన్నీ తిరిగి అన్నిటికి సంబంధించిన వీడియోలు పెట్టు. అప్పుడు గతంతో పోల్చుకుంటే ఎంత అభివృద్ధి జరిగింది అనేది నీకు క్లారిటీ వస్తుంది. లేదనంటే అన్నీ మూసుకొని నీ యూట్యూబ్ ఛానల్ అనేది పక్కన పెట్టి.